పవిత్ర కార్తీక మాసంలో చేసే కార్తీక పురాణం శ్రవణం ద్వారా ఎన్నో విలువైన సంగతులను తెలుసుకుంటున్నాం. ఈ కథనంలో కార్తీక మాసంలో కన్యాదాన ఫలం ఎంత గొప్పదో జనకునికి వశిష్ఠుల వారు వివరించిన వృత్తాంతాన్ని గురించి తెలుసుకుందాం. వశిష్ఠుడు జనకునితో పదమూడవ రోజు కథను ప్రారంభిస్తూ, ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో విధిగా చేయవలసిన ధర్మములు ఇంకా ఉన్నాయి. వాటి గురించి చెబుతాను, శ్రద్ధగా వినుము అని చెప్పసాగెను. కార్తీక మాసంలో నదీ స్నానం ముఖ్యం. దానికంటే ఒక పేద బ్రాహ్మణ కుమారునికి ఉపనయనము చేయుటకొయ్యే ఖర్చు భరించి ఉపనయనం చేయుట ముఖ్యం. దానికంటే ఒక సలక్షణమైన కన్యను కన్యాదానం చేయుట ఇంకా గొప్పది. ఎవరైతే కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేస్తారో అట్టివారు తాము తరించుటయేగాక తన పితృదేవతలను కూడా తరింపజేసిన వారవుతారు. దీనికి ఉదాహరణగా ఒక ఇతిహాసము కలదు, చెబుతాను, శ్రద్ధగా వినుము అని చెప్పసాగెను. ద్వాపరయుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు సూర్యుడైన సువీరుడను రాజు ఉండేవాడు. అతనికి రూపవతైన భార్య ఉండేది. ఒకసారి సువీరుడు శత్రురాజుల చేతిలో అపజయం పొంది భార్యతో కలిసి అరణ్యాలకు పారిపోయి ధనహీనుడై నర్మదా నదీ తీరమున పర్ణశాలను నిర్మించుకుని కందమూలాలు ఫలాలు తింటూ జీవించసాగాడు. కొంతకాలానికి అతనికి ఒక కుమార్తె జన్మించింది. ఆ పాపకు ఆహార సదుపాయాలు సరిగ్గా లేకపోయినా జన్మతః క్షత్రియ కన్య అయినందున శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి చెందుతూ పెరగసాగింది. ఆ బాలికకు యుక్త వయసు రాగానే ఒక మునికుమారుడు ఆమెను చూసి ఆమె అందచందాలకు ముగ్ధుడై తనకిచ్చి వివాహం చేయమని సువీరుని కోరాడు. అప్పుడు ఆ రాజు, మో మునికుమారా, ప్రస్తుతం నేను చాలా బీద స్థితిలో ఉన్నాను. నీవు నాకు కొంత ధనము ఇచ్చినా నేను నా కుమార్తెను నీకిచ్చి వివాహం చేస్తానని చెప్పాడు. వెంటనే మునికుమారుడు తన వద్ద ధనము లేనందున ఆ బాలికపై ఉన్న మక్కువతో ధనము సంపాదించడానికి నర్మదా నదీ తీరమునకు వెళ్ళి అక్కడ కుబేరుని అనుగ్రహం కోసం తపస్సు చేయడం ప్రారంభించాడు. మునికుమారుని తపస్సుకు మెచ్చిన కుబేరుడు అతనికి ఒక ధనపాత్ర ఇచ్చాడు. మునికుమారుడు ఆ ధనపాత్రను రాజుకిచ్చి అతని కూతురి వివాహం చేసుకుని తన ఇంటికి వెళ్ళి సుఖంగా కాలం గడపసాగాడు. ఇక్కడ సువీరుడు కూడా అల్లుడిచ్చిన ధనపాత్రలోని ధనమును వాడుకుంటూ భార్యతో కలిసి హాయిగా కాలక్షేపం చేయసాగాడు. కొంతకాలానికి సువీరునికి ఇంకొక కుమార్తె పుట్టింది. ఆమెను కూడా వారు అల్లారు ముద్దుగా పెంచసాగారు. ఆ బాలిక కూడా యుక్త వయసుకు వచ్చింది. సువీరుడు ఆ బాలికను కూడా ఎవరికైనా అధిక ధనమునకు అమ్మేయడానికి ఎదురు చూడసాగాడు. ఒకరోజు ఒక సాధు పుంగవులు తపతీ నది తీరం నుంచి నర్మదా నది తీరమునకు స్నానార్థమై వెళుతూ మార్గమధ్యంలో సువీరుని కలుసుకుని, ఓయి, నీవెవరు? నిన్ను చూస్తే రాజువలే ఉన్నావు. ఈ అరణ్యములో ఈ విధంగా భార్యాబిడ్డలతో సంచరించవలసిన అవసరం నీకేమొచ్చింది అని ప్రశ్నించగా సువీరుడు, ఓ మహానుభావ, నేను వంగదేశమునకు రాజును. నా రాజ్యమును శత్రువులు ఆక్రమించుకున్నారు. నేను రాజ్యభ్రష్టుడై ఇలా భార్య పిల్లలతో కలిసి అరణ్యాలు పట్టానని చెప్పాడు. నా మొదటి కుమార్తెను ఒక ముని కుమారునికిచ్చి వివాహం చేసి అతను ఇచ్చిన ధనముతోటి నేను జీవిస్తున్నానని చెప్పగా ఆ ముని ఆశ్చర్యముతో, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడువైనను కన్యను అమ్మి ఆ ధనముతో జీవించడం పంచమహాపాతకములలో ఒకటి. ఆ ధనముతో దేవముని పితృదేవతా పీతర్యం ఏ వ్రతం చేసినను వారికి నరకం తప్పదు. అలాగే ధనము తీసుకుని కన్యను పెండ్లి చేసుకున్న వారికి కూడా నరకము తప్పదు. కావున నీ పాప పరిహారం కోసం రానున్న కార్తీక మాసంలో నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణాలతో అలంకరించి ఒక యోగ్యుడైన వరునికిచ్చి వివాహం జరిపించినా నీ పాపములు పోవును. ఈ విధముగా ఎవరైతే కార్తీక మాసంలో కన్యాదానం చేస్తారో వారికి గంగా స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. అంతేకాక నీ మొదటి కుమార్తెను అమ్మిన పాపం కూడా పోవును అని ఆ సాధువు రాజునకు హితబోధ చేస్తాడు. సాధువు బోధలు విని సువీరుడు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్యా, ఈ లోకంలో దేహ సుఖం కంటే గొప్పది ఏదీ లేదు. భార్యా బిడ్డలతో కలిసి సిరి సంపదలతో జీవించడం ముఖ్యం. అంతేకాని ఎప్పుడో చనిపోయిన తరువాత వచ్చే మోక్షం కోసం ఇప్పుడు ఉన్న సుఖాలను వదులుకోవడం అవివేకం. ఈ లోకంలో ధనమున్న వానికి అన్ని గౌరవాలు దక్కుతాయి. కావున నేను నా రెండవ కుమార్తెను కూడా ధనమునకు అమ్మివేస్తానని నిక్కచ్చిగా చెప్పగా ఆ ముని ఆశ్చర్యపోయి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తరువాత సువీరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి వానిని తీసుకుని పోయి భయంకరమైన నరక కూపంలో పడవేశారు. అంతేకాక అప్పటి వరకు స్వర్గంలో ఉన్న సువీరుని పూర్వీకుడైన శృతకీర్తి అను రాజును కూడా తెచ్చి అదే నరకంలో పడవేశాడు. స్వర్గం నుంచి నరకాన్ని చేరిన శృతకీర్తుడు యమధర్మరాజుతో, ఓ యమధర్మరాజా, నేను జీవించి ఉండగా పుణ్యకార్యాలు కాని పాపాలు చేసి ఎరగను. మరి ఇంతకాలం స్వర్గంలో ఉన్న నన్ను ఇప్పుడు ఈ నరకంలో పడవేయడానికి గల కారణమేమిటని అడగగా యమధర్మరాజు, ఓ రాజా, నీవు ఎన్నడూ ఎటువంటి పాపము చేయలేదు. కాని నీ వంశంలో పుట్టిన ఈ సువీరుడు తన కుమార్తెను కన్యాదానం చేయక ఆమెను అమ్మి ఆ ధనముతో తాను జీవించాడు. కావున అతని పూర్వీకుడైనందుకు నీకు కూడా ఈ దుర్గతి పట్టిందని చెబుతాడు. యముడు శృతకీర్తితో, నేను నీకొక ఉపాయం చెబుతాను విను. ఈ సువీరుని యొక్క రెండవ కుమార్తె నర్మదా నది తీరాన పెరుగుచున్నది. నా ఆశీర్వాదంచే నీకు మానవ రూపం వస్తుంది. నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి కార్తీక మాసంలో ఆ అమ్మాయిని సకల ఆభరణాలతో అలంకరించి యోగుడైన వరుడికిచ్చి కన్యాదానం చేసిన ఎడల నీ వంశస్థులందరికీ ఈ నరక బాధలు తప్పును అని తెలియజేస్తాడు. యముని ఉపాయం విని శృతకీర్తి వెంటనే యముడికి నమస్కరించి భూలోకమును గల నర్మదా నది తీరమున కేకి సువీరుని రెండవ కుమార్తెను చక్కగా అలంకరించి చతుర్వేదములు చదివిన ఒక బ్రాహ్మణ యువకునికి ఇచ్చి వివాహం చేసెను. ఈ విధంగా కన్యాదానం చేసిన వెంటనే సువీరుడు, అతని పూర్వీకులు నరక బాధల నుంచి విముక్తిని పొంది స్వర్గలోకం చేరుకున్నారు. కావున ఓ జనకరాజా, కన్యాదానము వలన మహాపాపాలు కూడా నాశనమగును. ఇంట్లో కన్యను ఉంచుకొని చేయగల శక్తి ఉండి కూడా కన్యాదానం పట్ల ఉదాసీనత చూపినవాడు నరకము కేగును అని వశిష్ఠుల వారు పదమూడవ రోజు కథను ముగించాడు. ఇది స్కాంద పురాణ కార్తీక మహత్యే త్రయోదశాధ్యాయ సమాప్తః. ఓం నమః శివాయ.